వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, తన తలపైనే చెయ్యి పెట్టుకుని బూడిదైపోయిన రాక్షసుడు భస్మాసురుడు. మూడు నిలువు, పేరు పక్కన గౌరవవాచకం తలకిందులైంది గారు, తిరగేసి రాయాలి. ఏడు అడ్డం, స్థలం చోటు జాగా. రెండు నిలువు, అష్టావక్రుడి తల్లి సుజాత. పదకొండు అడ్డం, నమస్కారం జోత. ఒకటి నిలువు, పతి మగడు భర్త. పదకొండు నిలువు, యోధుడు యుద్ధం చేసేవాడు జోదు. పద్నాలుగు అడ్డం, చెలిమి బాంధవ్యం లభ్యం పొందు. పద్నాలుగు నిలువు, తెర్లు ఉబుకు పొంగు. తొమ్మిది అడ్డం, ప్రత్యేక లక్షణం కలిగినది భిన్నమైనది విలక్షణం. ఆరు నిలువు, శరం బాణం. ఆరు అడ్డం, చిన్నతనం బాల్యం. ఐదు నిలువు, శిరం తల. నాలుగు అడ్డం, నిలువు ఐదుతో ఆలోచన. నిలువు ఐదు తల, ఆలోచన అనగా తలపు, కాబట్టి నాలుగు అడ్డం పువ్వు అవుతుంది. తొమ్మిది నిలువు, బయటకు వదలడం విడుదల. పదహారు అడ్డం, డాబు పొగరు దర్పం. పది నిలువు, సహనం దయ క్షమ. పదమూడు అడ్డం, అడ్డం నాలుగుతో శార్దూలం. అడ్డం నాలుగు పు, శార్దూలం అనగా పులి, కాబట్టి పదమూడు అడ్డం లీ. ఇరవై అడ్డం, నరేంద్ర మోదీ ఎవరు? ప్రధాని. ఇరవై నిలువు, ముఖ్యమైనది కీలకం ప్రధానం. ఇరవై నాలుగు అడ్డం, బ్రహ్మ విధాత. పదిహేడు నిలువు, ఇక్ష్వాకు వంశంలో ప్రసిద్ధుడైన ఒక రాజు మాంధాత. పన్నెండు అడ్డం, అడవి మృగాల్ని చంపేవాడు వేటగాడు. ఎనిమిది నిలువు, పరాజయం ఓటమి.
పంతొమ్మిది అడ్డం కెరటం అల. పంతొమ్మిది నిలువు శత్రువు అరి. ఇరవై మూడు అడ్డం మాగాణి భూమిలో ప్రధాన పంట వరి. ఇరవై మూడు నిలువు వరాన్ని ప్రసాదించడు వరమీయడు. ఇరవై ఆరు అడ్డం తామరల సమూహం గుంపు తంపర. తామర తంపర అంటుంటారు కదా, దానిలో తంపర. ఇరవై రెండు నిలువు ఏనుగు మాతంగం. ఇరవై తొమ్మిది అడ్డం పక్షి ఖగం. ఇరవై తొమ్మిది నిలువు కోశాగారం ఖజానా. ముప్పై నాలుగు అడ్డం సరికొత్త తాజా. ముప్పై తొమ్మిది అడ్డం నేత నాయకుడు. ముప్పై ఐదు నిలువు సొగసులు అలంకారాలు సోకులు. ముప్పై ఐదు అడ్డం అందం చక్కదనం సోయగం. ముప్పై ఒకటి నిలువు కొండ నగం. ముప్పై ఎనిమిది నిలువు ఈడు ప్రాయం వయసు. నలభై మూడు అడ్డం యాగం యజ్ఞం. నలభై నాలుగు అడ్డం వత్తులేని కంటకం. కంటకం అనగా ముళ్ళు. ముళ్ళులో లావత్తు తీసేస్తే మిగిలేది ములు. నలభై నిలువు యముడి సోదరి యమున. నలభై ఎనిమిది అడ్డం పెద్ద కడవ బాణ. పద్దెనిమిది నిలువు జైలు ఖైదు చెర. ఇరవై ఒకటి అడ్డం ఒక రకం కాటుక సుర్మ సురమ. ఇరవై ఒకటి నిలువు ఆకు వక్కతో పాటు ఇది ఉంటేనే నోరు పండేది సున్నం. ఇరవై ఐదు అడ్డం ఆకలి తీర్చేది అన్నం. ఇరవై ఐదు నిలువు ఇతరం పరాయి అన్యం లేదా అన్యం. ముప్పై అడ్డం చేపల వంటి కన్నులు కలది మీననేత్రి. ఇరవై ఏడు నిలువు తలకిందులైన కన్ను నేత్రం తిరగేసి రాయాలి. ముప్పై రెండు నిలువు సగం త్రివిక్రమ్. త్రివిక్రమ్ అనుపదంలో మొదటి సగం త్రివి. ముప్పై ఆరు అడ్డం విజ్ఞాపన వినతి. ముప్పై మూడు నిలువు ఒక నక్షత్రం స్వాతి. ముప్పై మూడు అడ్డం ప్రభువు నాథుడు స్వామి. ఇరవై ఎనిమిది నిలువు రాశి కుప్ప పోగు వామి.
ముప్పై ఏడు నిలువు భారీ ఢంకా నగారా. నలభై ఐదు అడ్డం జమదగ్ని కొడుకు పరశురాముడు. నలభై రెండు నిలువు బాధ వేదన గోడు. నలభై ఏడు నిలువు మోక్షం ముక్తి. నలభై ఆరు నిలువు చిలుక సుఖం. యాభై అడ్డం ప్రపంచం లోకం. నలభై ఒకటి నిలువు సమీప భవిష్యత్తులో త్వరలో. నలభై తొమ్మిది అడ్డం అడ్డం నాలుగుతో కపాలం, అడ్డం నాలుగు పు, కపాలం అనగా పుర్రె. ఇక మిగిలిపోయినది పన్నెండు నిలువు మరియు పదిహేను అడ్డం. వీటికి ఆధారాలు వచ్చేసి పదిహేను అడ్డం సంపద, దీనికి కలిమి అని రాయొచ్చు, సరైన పదం అది. కానీ కలిమి రాస్తే పన్నెండు నిలువుకి సరైన పదం రావడం లేదు. భేదం లేదా తారతమ్యం అనే అర్థంతో వచ్చే పదం వేరిమి అవుతుంది అసలైతే. కానీ ఇక్కడ అడ్డమేమో కలిమి, నిలువు వేరిమి, రీలి సరిపోలడం లేదు. నాకు తెలిసిన పదాలు అయితే ఇవి రెండు, కలిమి, వేరిమి. ఒకవేళ మీలో ఎవరికైనా ఇక్కడ సరిపోయే పదాలు తెలిస్తే కనుక కమెంట్స్లో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్ పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.